హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చిలగడ దుంపలండి. ఇది చాలా చాలా మనకి ఆరోగ్యానికి సహాయపడుతుందండి. ఈ దుంపల్లో మనకి సి విటమిన్ చాలా అధికంగా ఉంటుంది, అలాగే పొటాషియం కూడా ఉంటుందండి. వీటి వల్ల మనకి గుండెకి చాలా మేలు చేస్తుంది, హార్ట్ బీట్ని సరిచేస్తుందండి. ఇవి తినడం వల్ల శరీరంలో కండరాల నరాల పనితీరు చాలా బాగా మెరుగుపరుస్తుంది. ఇవి చలికాలంలో తినడం వల్ల కూడా మనకి ఆ సీజన్లో వచ్చే జలుబు అలాగే ఫ్లూ వంటి వ్యాధులను కూడా దూరం చేస్తుంది. ఈ chilagada dumpalu ఎలా ఉడికించుకోవాలి ఏంటనేది ఇప్పుడు నేను మన వీడియోలో చూపిస్తాను. అంతకన్నా ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు chilagada dumpalu ఉడకబెట్టుకోవడం ఎలాగో చూద్దాం. chilagada dumpala కోసం నేను ఒక హాఫ్ కేజీ chilagada dumpalu తీసుకున్నానండి. వీటిని భూమిలోంచి పండిస్తారు కాబట్టి మనకి చాలా చాలా మట్టి అనేది ఉంటుందండి వీటిపైన. కాబట్టి వీటిని శుభ్రంగా వాటర్ పోసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా రఫ్ చేస్తూ కడుక్కోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా వేళ్లతోటి చేతులతోటి బాగా రఫ్ చేస్తూ మురికి అంతా పోయే వరకు బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న తర్వాత వీటిలోని మట్టి అంతా పోవడానికి మనం అలా రఫ్ చేయగానే మట్టి మొత్తం పోదండి, ఎంతైనా అది అంటుకొని ఉంటుంది. కాబట్టి ఒకసారి రఫ్ చేసి ఒకసారి కడుక్కున్న తర్వాత మరొకసారి మంచినీళ్ళు పోసి వాటిని ఒక అరగంట సేపన్నా నానబెట్టుకోవాలండి. లేదు అంత టైము పెట్టలేము అనుకున్న వాళ్ళు గోరువెచ్చని నీళ్ళు పోసి కొద్దిగా ఉప్పు వేసి ఒక పావు గంట అన్నా నానబెట్టుకోవచ్చండి. అలా నానబెట్టుకున్న తర్వాత వీటిని ఇలా మరొకసారి రఫ్ చేస్తూ కడుక్కుంటే ఆ నానిన మట్టి కూడా ఏమన్నా ఉంటే ఆ సందుల్లో వాటిల్లో కనుక ఉన్నట్టయితే మనం అలా రఫ్ చేసినప్పుడు ఆ నానిన మట్టి కూడా పోతుంది. కాబట్టి కనీసం ఒక పావు గంటన్నా మనం నానబెట్టుకోవడానికి ట్రై చేయాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లు బాగా రఫ్ చేసి మళ్ళీ ఆ వాటర్ని అంతా తీసేసి మరొకసారి మంచినీళ్ళు పోసుకోవాలండి. ఈ వాటర్ని కూడా తీసేసి మరి ఒక వాటర్ పోసుకొని పైన అటు చివర ఇటు చివర ఉన్న ముచ్చుకలు ఉంటాయి కదా, వాటిని కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి కుక్కర్ పెద్దదిగా అవైలబుల్గా ఉంటే అలా డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి. లేదు చిన్నదే అనుకుంటే అలా ముక్కలుగా చేసి కూడా వేసుకోవచ్చు. నేను ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇలా అన్నిటిని ఆ చివర ఈ చివర ముచ్చుకలు తీసిన తర్వాత చిన్న చిన్న పార్ట్లుగా చేసుకున్న తర్వాత వీటిని మరొకసారి నేను కడుక్కుంటున్నానండి శుభ్రంగా. కట్ చేసిన తర్వాత ఆ సందులో కూడా ఏమన్నా మట్టి ఉంటే మనకి తగులుతుందేమోనని మరొకసారి ముక్కలుగా కట్ చేసిన తర్వాత కూడా నేను వాష్ చేసుకుంటున్నానండి. ఇలా మరొకసారి చేతులతో రఫ్ చేసి శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ వాటిని కూడా వాటర్లోంచి తీసేసి మరొక మంచి నీళ్ళు పోసుకొని మరొకసారి కడుక్కొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి ఎన్నిసార్లు కడుక్కుంటే అంత మంచిదండి. మట్టి అనేది లేకుండా మనం ఉడికించుకున్నప్పుడు మట్టి తగలకుండా ఇసుక ఇసుకలాగా తగలకుండా ఉంటుంది కాబట్టి నేను ఎన్నిసార్లు చెప్తున్నాను. మీకు ఈజీగా ఉంటుందంటే 1-2 సార్లు శుభ్రంగా కడుక్కోండి, కానీ మస్ట్గా మనం పావు గంటన్నా నేను నానబెట్టుకోవాలి. తర్వాత ఈ ముక్కలన్నింటినీ ఒక కుక్కర్ తీసుకుంటున్నానండి. ఆ కుక్కర్లోకి ఈ ముక్కలన్నింటినీ వేసుకొని పైన ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ స్ప్రింకిల్ చేశానండి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మీ దగ్గర నెయ్యి అవైలబుల్గా ఉంటే నెయ్యి వేసుకోండి, లేదంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఆ నెయ్యి సాల్ట్ ఆ ముక్కలకు పట్టేలాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. ఇవి కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం టేస్ట్ కోసం, తీయగా ఉండడం కోసం వీటిని నేను బెల్లం వేస్తున్నానండి, ఒక పావు కప్పు వరకు. ఇవి ఆల్రెడీ స్వీట్ పొటాటోస్ కాబట్టి ఇట్లా కొంచెం వేస్తే సరిపోతుందండి, మరి ఎక్కువ బెల్లం వేసుకోవసరం లేదు. అవి ఆల్మోస్ట్ తీయగానే ఉంటాయి ఉడికించుకుంటే, కాకపోతే కొంచెం టేస్ట్ కోసం నేను బెల్లం వేసుకున్నాను. వీటిని కూడా ముక్కలకు పట్టేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత నేను ఇది వాటర్ తోటి ఉడికించుకోవట్లేదు కాబట్టి ఏదో కొంచెం అలా స్ప్రింకిల్ చేసినట్టుగా ఒక చేతితోటి అలా చల్లుకున్నానండి వాటర్ని. ఎక్కువ వాటర్ పోసి ఉడికించుకోవడం వల్ల ఏమవుతుందంటే వాటిలో ఉన్న పోషకాలన్నీ పోయి మనం ఆ వాటర్ని తీసేసినప్పుడు వాటితో పాటే వాటిలో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయని నేను ఎక్కువ వాటర్ పోయకుండా కొంచెం స్ప్రింకిల్ చేసుకున్నాను. అలాగే బెల్ట్ పెట్టేసి విజిల్ పెట్టేసి ఓన్లీ సిమ్లో ఒక్క విజిల్ వచ్చే వరకే ఉడికించుకోవాలండి. అంతకన్నా ఎక్కువ విజిల్స్ వస్తే మాడిపోతాయి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఓన్లీ ఒక్క విజిల్ వచ్చే వరకు సిమ్లో పెట్టి మంటను సిమ్ చేసేయాలి. సిమ్లో పెట్టేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత చూస్తే చూసారు కదా, ఒక్క విజిల్కి అప్పటికే చాలా బాగా ఉడికిపోయాయండి. వెంటనే మనం అవి చూసుకొని తీసేసుకోవాలి. చూసారు కదా, ఇలా నైఫ్తో ట్రై చేస్తే మనం పొడిచినట్టుగా చూస్తే అలా తెలిసిపోతుంది మనకి ఎంత బాగా ఉడికిపోయాయి అనేది. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వీడియోలో చూస్తున్నట్లు ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయో మీకు స్పూన్తో తీస్తుంటేనే తెలిసిపోతుంది. ఇలా అన్నిటినీ ఒక్కొక్కటిగా తీసి వేరొక ప్లేట్లో పెట్టుకోవాలండి.
ఇలా పెట్టుకున్న తర్వాత కొంచెం చల్లార్చుకొని తినేసేయడమేనండి. చూసారు కదా, ఎంత సింపుల్గా నీటితో కాకుండా ఇలా ఉడకబెట్టుకుంటే విటమిన్స్ పోకుండా చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది మనకి. చాలా చాలా టేస్ట్గా ఉన్నాయండి. వీటి మీద పైన ఇలా పొట్టు తీసేసుకొని తినేసేయడమేనండి. ఎంత బాగా వచ్చేస్తుందో పొట్టు చూసారు కదా, ఎంత బాగా ఉడికినాయో chilagada dumpalu. ఇంకెందుకు ఆలస్యం, మరి సింపుల్గా అనిపిస్తుంది కదా. మరి మీరు కూడా లేట్ చేయకుండా వీటిని ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe, like, share and comment. తప్పకుండా ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి మనకి ధర కూడా చాలా తక్కువగానే ఉంటుందండి. కానీ పోషకాలు మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి తప్పకుండా తీసుకోండి. ఇవి షుగర్ పేషెంట్స్ కూడా చాలా ఈజీగా తినేసేయచ్చు, పర్వాలేదండి. వీటి వల్ల వాటికి షుగర్ లెవెల్స్ కూడా చాలా కంట్రోల్లో ఉంటాయంట. కాబట్టి మీరు కూడా తప్పకుండా తీసుకోవచ్చు తినేవాళ్ళు. ఓకేనండి, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఈ వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చూసారు కదా, చేత్తో అలా నులిపితే ఎంత సింపుల్గా స్మాష్ అయినట్టుగా అయిపోతుంది, అంత బాగా ఉడికిందండి chilagada dumpalu. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. చూసారు కదా, చిలకడ దుంప వల్ల ఎన్ని పోషకాలు ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. అవి మీరు కూడా పొందాలి అనుకుంటే తప్పకుండా వీటిని ట్రై చేయండి. Okay, bye friends.